హాయ్, నేను మీ యూట్యూబ్ స్టార్ యూట్యూబ్ స్టార్ బాలుని. అందరు బాగున్నారా? అందరు బాగుండాలా, అందులో మనం ఉండాలా. వినాయక చవితి శుభాకాంక్షలు. చిన్న request friends, A P Telangana total వాళ్ళకు చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను. మనకు ఈ సంవత్సరం వినాయక చవితి అనేది తొమ్మిది రోజులు మాత్రమే మనం పూజిస్తున్నాము. తొమ్మిది నుంచి తర్వాత రోజు మనకు ఛాన్స్ లేదు. ఎందుకంటే మన ప్రతి సంవత్సరము తొమ్మిది రోజుల నుంచి పన్నెండు, పదకొండు, పదమూడు రోజుల దాకా ఉండేది. కానీ ఈ సంవత్సరం మనకు తొమ్మిది రోజుల్లోనే నిమజ్జనం చేసేయాలని చెప్పేసి ఈ విషయం అందరికీ తెలిసిందే. ఆ ఒక్క రోజు చాలామంది నిమజ్జనానికి బయలుదేరడానికి సిద్ధమవుతారు. ఆ ఒక్క రోజు కనుక మీరు ఈ ఆల్కహాల్ తీసుకోకుండా నిమజ్జనం చేయండి. ఎందుకంటే మనం తొమ్మిది రోజులు పూజించిన దేవుడికి ఒక్కరోజు మీరు ఆల్కహాల్ తీసుకోకుండా నిమజ్జనం చేసినట్లయితే మనకు ఆ దేవుడు ఎప్పటికీ చల్లగా చూస్తాడు. దానివల్ల ఇంకొకటి, మీరు ఆల్కహాల్ తీసుకోవడం వల్ల చాలా నష్టపోతారు. ఆ ఒక్క రోజే నేను చెప్పేది, తర్వాత నాకు సంబంధం లేదు. ఎందుకంటే మీరు ఒక్కరోజు ఆల్కహాల్ తీసుకొని మీరు డీజే అని చెప్పేసి డ్యాన్సులు అని చెప్పేసి ఎగరడం వల్ల ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, రోడ్ల మీద కాలు జారి కింద పడ్డా కాలు చెయ్యో లేదా తల దెబ్బ తగిలినా అది మనకే ప్రాబ్లం, మనకే నష్టం అది. ఎందుకంటే మనకు ఒక భార్య, పిల్లలు, వెనకాల ఉన్న ఫ్యామిలీ ఉంది మనకి. అది ఆ ఒక్క రోజు కనుక మీరు ఆల్కహాల్ తీసుకోకుండా దేవుణ్ణి హ్యాపీగా తీసుకుపోయి ఆ నిమజ్జనం చేసినట్లయితే మనకు ఆ దేవుడు ఎప్పుడూ మనతో ఉంటారు, మనల్ని చల్లగా చూస్తాడు. మనకు ఎందుకు అంటే ఆ ఒక్క రోజులో పోయేది ఏం లేదు. మీరు మందు తాగి డాన్సులు మీరు నిమజ్జనం చేసే టైంలో ఆ నీళ్ళలో దిగేటప్పుడు మీరు వినాయకుడిని తీసుకుపోయి దించేటప్పుడు నీళ్ళల్లో అక్కడ మనకు కింద కాలు కనుక మనకు సపోర్ట్ లేకపోతే ఆ వినాయకుడితో పాటు మనం కూడా జారి అందులో పడిపోయే ప్రమాదాలు ఉంటాయి. దయచేసి మీరు డ్రింక్ చేసి మాత్రం మీరు నిమజ్జనం చేయబాకండి. దీనికంటే నేను ఎక్కువ ఏం చెప్పను. ఓకే, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నేను మీ బాలు యూట్యూబ్ స్టార్ని. Okay, bye. అందరినీ ఆ వినాయకుడు కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సెలవు.